శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగానే తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీకు ఆకస్మిక ప్రయాణాలు రేపటి రోజున కలిసి వస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇంటా బయట ఉండే ఒత్తిడి తొలగిపోతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు రేపటి రోజున ముందుకు సాగుతాయి. ఉద్యోగాలలో ఉండే వివాదాలు పూర్తిగా తొలగిపోతాయి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు అధికారుల యొక్క సహాయ సహకారాలు పొందుతారు. వృత్తి నిపుణులకు కలిసి వచ్చే సమయంగా ఉండబోతోంది. వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. ఆర్థిక నష్టాల నుంచి మీరు బయటపడతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్యం నుండి బయటపడతారు. మీ చేతికి రావు అనుకున్న డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అందబోతూ ఉన్నాయి. విద్యార్థులు చదువుల్లోనూ పరీక్షల్లోనూ దూసుకుపోతారు. ప్రేమ వ్యవహారాలలో ఉత్సాహం బాగా పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు ప్రేమ జీవితం అనేది సంతోషంగా సాగిపోతుంది. సమాజంలో కూడా మీకు గౌరవం పెరుగుతుంది. మతపరమైన కార్యకలాపాలకు మీకు ఆసక్తి బాగా పెరుగుతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకునే వాళ్లకు ఇప్పుడు సమయం అనుకూలంగా ఉండబోతోంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకి జీవిత భాగస్వామి మద్దతు మీకు లభిస్తుంది. రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి ఏ పనిలో అయినా కానీ మీ కృషికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి. ఖర్చులపైన నియంత్రణ చాలా అవసరం. ప్రయాణాలలో మీరు జాగ్రత్తలు వహించాలి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయిస్తే మీ కోరికలు వెంటనే తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.